అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంజనేయ స్వామికి సంబంధించిన కొన్ని మంత్రాలు అంటే పరాశర మహర్షి హనుమంతుని యొక్క దివ్యమైన అమోఘమైన బీజ మంత్రాలని శ్లోక రూపంలో మనకి అందించారు. అలాంటి శ్లోకాలను పట్టుకుంటే, అంటే బీజ మంత్రాలు అనగానే మళ్ళీ గురువుపదేశం ఉండాలి, కొన్ని ప్రోటోకాల్స్ కొన్ని రూల్స్ అన్నీ ఉంటాయి. ఆ నియమాలు రూల్స్ కంటే కూడా ఆ బీజాక్షర మంత్రం యొక్క అర్థాన్ని శ్లోకంలో నిక్షిప్తం చేసి మనకి పరాశర మహర్షి పరాశర సంహిత అన్న ఒక సంహితని రచించి ఇచ్చారనమాట. దాంట్లో మనం ఈ హనుమకి ప్రత్యేకంగా ఏ మంత్రమైనా చెప్పుకోవాలి అంటే మూడవ కంటికి తెలియకుండా, అంటే పక్క వాళ్ళకి చెప్పకుండా కనుక కొన్ని మంత్రాలు కొన్ని నామాలు కనుక పలికితే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ నామాలు చెప్పుకోవడానికి ముందర హనుమ నామాన్ని, హనుమ ప్రదక్షిణని, హనుమ నామాన్ని ఏ సమయంలో ఏ నామం, ఏ మంత్రం, ఏ బీజాక్షర శ్లోకాన్ని చదువుకుంటే ఫలితాలు ఇస్తాయో తెలుసుకుందాం. అంటే మనం ఆంజనేయ స్వామికి మనం ప్రదక్షిణ చేసామే అనుకోండి, మనం ఏం చేయాలి, అక్షతలతో కానీ పువ్వులతో కానీ మనం ప్రదక్షిణ యొక్క సంఖ్యను లెక్క పెట్టుకోవాలి. లేకపోతే వక్కలు ఉంటే ఇంకా శ్రేష్టం. ప్రదక్షిణ యొక్క సంఖ్యను మనం లెక్క పెట్టుకుంటూ ప్రదక్షిణ చేయాలి. ఆ శ్లోకం ఏంటంటే, కానీ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని మాత్రం ఖచ్చితంగా పఠిస్తూ చెయ్యాలన్నమాట. ఆ శ్లోకం ఏంటంటే, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అన్న శ్లోకాన్ని పఠిస్తూ చాలా నెమ్మదిగా చక్కగా ప్రదక్షిణ చేయాలి. మీ ఇష్టం. ప్రదక్షిణ నూట ఎనిమిది చేస్తే శ్రేష్టం, కాదు కూడదు అంటారా ఇరవై ఏడు, ఐదు సంఖ్యతో ఉన్నటువంటి ఏదైనా పర్వాలేదు. అంటే ఇరవై ఏడు మామూలుగా తొమ్మిది సంఖ్య, ఐదు కానీ తొమ్మిది కానీ ఏదైనా పర్వాలేదు. ఇరవై ఏడు కానీ అరవై మూడు, ముప్పై ఆరు ఇలా మీరు చేసుకోవచ్చు. తర్వాత మనకి విపరీతమైనటువంటి భయం కలిగిన, అనుకోని పరిస్థితులలో ప్రమాదం ఏదైనా సంభవిస్తుంది అని అనుకున్నా, ప్రయాణంలో మనకి మంచి జరగాలి అని అనుకున్నా, ఈ బీజాక్షర శ్లోకంతో ఉన్నటువంటి శ్లోకాన్ని స్మరించుకోవచ్చు. ఈ నామాలు దీంట్లో ఉన్నటువంటి బీజాక్షర నామాలను కనుక స్మరించుకున్నట్లయితే అనుకోని ప్రమాదాల నుంచి మనం ఇలా గట్టెక్కచ్చు అన్నమాట. అలాగే ఆ నామ శ్లోకం ఏంటంటే, హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః. పింగాక్ష అమిత విక్రమః అని చదువుకోవచ్చు. పింగాక్షో అమిత విక్రమః అని కూడా చదువుకోవచ్చు. రామేష్టఫల్ గుణసఖః పింగాక్షోమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్ అన్న ఈ శ్లోకాన్ని వీలైనన్ని సార్లు, దీనికి మనం రూల్స్ అది ఏం అక్కర్లేదు, స్నానం చేసి చదివేసుకోవచ్చు, మీరు ప్రయాణం చేస్తూ చదువుకోవచ్చు, ఎక్కడ ఏ సమయంలో ఉన్నా మనసులో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చదువుకోవచ్చు. ఎటువంటి రూల్స్ కానీ ఏమీ అక్కర్లేదు ఈ శ్లోకానికి. కాకుండా మనకు అకస్మాత్తుగా ఉన్నట్టుండి శరీర శారీరక రుగ్మత కానీ అనుకోని ఉపద్రవం కానీ గనక జరిగితే హనుమ ఆలయంలో ప్రదక్షిణ చెప్పే శ్లోకం ఏంటంటే ఈ బీజాక్షర శ్లోకం ఇలా చదువుకోవచ్చు అనమాట. హనుమానంజనాసోనో వాయుపుత్రో మహాబలః అకస్మాత్ ఆగతోత్పాతం నాశయాసు నమోస్తుతే. అంటే ఈ శ్లోకాలన్నింటినీ కూడా మనం ఎలాగా అవసరాన్ని బట్టి ఆ హనుమత్ శ్లోకాన్ని అనుసంధానం కనుక చేసుకున్నట్లయితే హనుమ యొక్క కృప, హనుమ యొక్క విశేషమైనటువంటి కారుణ్యం మనకి దొరుకుతాయి అని చెప్పి అర్థం అన్నమాట. అందుకని ఆ సమయానికి మనకి ఏ హనుమత్ శ్లోకం అవసరమైతే హనుమ ఖచ్చితంగా హనుమ అంటే చాలు మనల్ని ఉపద్రవాల నుంచి బయటపడేస్తాడనమాట.